మరొక ఘోర అపచారం జరిగిపోయింది ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రతిష్టను ఇనుముడింపజేస్తాము తిరుమల క్షేత్ర పవిత్రతను కాపాడుతాము దేవాలయాల పరిరక్షణకే నడుం బిగిస్తాము అని ప్రగల్భాలు పలికినటువంటి చంద్రబాబు గారి ప్రభుత్వంలో ఈ ఒకటిన్నర సంవత్సరాల కాలంగా తిరుమల ఆలయ ప్రతిష్ట పూర్తిగా మంట గలిపే విధంగా వాళ్ళ చర్యలన్నీ కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి ఎంతసేపు మేమేదో గొప్పలు చేశాము అని చెప్పుకొని భజంత్రీలు చేయించుకుంటూ ఉండటమే తప్ప ఆలయ ప్రతిష్టకు కానీ ఆధ్యాత్మిక పరిరక్షణకు గాని ధర్మాన్ని కాపాడాలన్న ఉద్దేశం కానీ ఏమాత్రం కూడా లేకుండా కారం రంగు రుచి ఆ పొడి సేవలో తరిస్తున్నటువంటి బిఆర్ నాయుడు గారి నేతృత్వంలో తిరుమల ఆలయం మరింతగా పాలన గాడి తప్పింది సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అగ్రజునిగా పూజలు అందుకుంటున్నటువంటి టిటిడి ప్రధాన ఆలయాలలో ఒకటైనటువంటి గోవిందరాజస్వామి ఆలయ రాజగోపురం మీద ఒక తాగుబోతు కలశాల మీదకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చిన్న విగ్రహాలను కాళ్లతో తొక్కుతూ అక్కడి నుంచి నాకు మందు కావాలి అని డిమాండ్ చేస్తున్నాడు అని అంటే భద్రతా వ్యవస్థ ఎంత దారుణంగా పడిపోయిందో తిరుమల ఆలయంలో టీటీడీ నిర్వహణలో దీన్ని బట్టి చూస్తే చాలా స్పష్టంగా అర్థమైపోతుంది ఘోరాతి ఘోరమైనటువంటి అపచారం ఇది మట్ల మహారాజుల కాలంలో నిర్మించినటువంటి రాజగోపురం తిరుపతి పుణ్యక్షేత్రానికే అది ఒక ఐకానిక్ గోపురంగా ఉన్నటువంటి ఆ గోవిందరాజస్వామి రాజగోపురం మీద ఒక తాగుబోతు ఈ రకంగా పైకెక్కి అందులోనూ ఆ తాగుబోతు పవనానంద స్వాముల వారి వీరాభిమానాన్ని కూడా తెలుస్తోంది ఎక్కడికి పోతున్నాం ఇంత దారుణాలు వర్షపెట్టి కొండ మీద మద్యం దొరుకుతోంది కొండ మీద మా మాంసం దొరుకుతుంది మాంసభక్షణ జరుగుతోంది ఆలయాలలో తొక్కిసలాటలు జరుగుతున్నాయి విపరీతంగా భక్తులందరినీ కూడా భయపెట్టేసి వైకుంఠ ఏకాదశికి వస్తే మిమ్మల్ని మేము చూసుకోలేము అన్నంతగా చెప్పటం మూలంగా మొదటి రోజున రద్దీ ఎంత తగ్గిపోయిందో దాన్ని చాలా గొప్పగా మేము ఆలయ నిర్వహణ అత్యద్భుతంగా నిర్వహించినాము అని చెప్పుకుంటున్నటువంటి ప్రభుత్వం ఎందుకు ఆలయానికి భక్తులు తక్కువగా వచ్చినారు ఆ రోజున అన్నటువంటి దాని మీద సమీక్ష చేసేటువంటి పరిస్థితి లేదు కేవలం నాయుడు గారికి టీవీకి అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చేటువంటి ఆ అడ్వర్టైజ్మెంట్ల సా వ్యాపారస్తులకి విఐపి దర్శనాల సేవలో బీఆర్ నాయుడు తరిస్తున్నాడు అనని మాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ నాయుడు అనేటువంటి వ్యక్తి ఇస్తున్నటువంటి దర్శనాలు బయటికి రావాలా బీఆర్ నాయుడుతో పాటు బీఆర్ నాయుడుకు భజన చేసేటువంటి బోర్డు సభ్యులు మిగతా బోర్డు సభ్యులు ఎవరెవరు ఎన్ని రకాలుగా ఎంతమందికి దర్శనాలు చేయిస్తున్నారు అన్నటువంటిది ఎవ్రీడే టీటీడీ ప్రకటించేటువంటి సాహసం చెయ్యాలా ఆ రోజునే అసలు వీళ్ళు సరిగ్గా ప్రవర్తిస్తున్నారా లేదా అన్నటువంటి విషయం మరోవైపున తెలుస్తుంది భక్తుల గోడులు పట్టించుకోవటం పూర్తిగా మానివేశారు ఆలయాల పరిరక్షణ గురించి పట్టించుకోవటం మరో రకంగా పూర్తిగా నిర్లక్ష్యం చేసినారు ప్రైవేటు ఆలయాలను వెంకటేశ్వర స్వామి ఆలయాలుగా అనుబంధ ఆలయాలుగా తీసుకునేటువంటి హనుమల్ రామకృష్ణుడు ఊరికి సంబంధించినటువంటి ఆలయాన్ని ఇప్పటి వరకు ఏ రోజున లేదు ఈ రకంగా ప్రైవేటు వ్యక్తులు కట్టినటువంటి ఆలయాలను టీటీడీ తీసుకోవటం అన్నది ఏ రోజు కూడా జరగలా మొట్టమొదటిసారిగా ఈ కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు గారి నేతృత్వంలోని పాలనలో తునిలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక గుడిని ఈ రకంగా టీటీడీ తీసుకోవటం అన్నది మరింత దారుణమైనటువంటి విషయం సాక్షాత్తు గోవిందరాజస్వామి రాజగోపురం మీదనే ఒక తాగుబోతు వెధవ పైకెక్కి ఈ రకంగా నాకు మద్యం కావాలి అని డిమాండ్ చేశాడు అంటే ఎంత బరి తెగింపుకు అవకాశం కల్పిస్తున్నది ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద మా మీద దాడి చేస్తూ మేమేదో అన్యాయం చేశామనే మాటలు చెప్పటమే తప్ప దాని ఇప్పుడు జరుగుతున్నటువంటి వాటిల్ని ఏ రకంగా ఈ తప్పుల్ని సరిదిద్దుకోవాలా అన్నటువంటి ఆలోచన ఏమాత్రము కూడా చేయకపోగా దానికి పరాకాష్ఠగా ఈరోజు సాక్షాత్తు వేల సంవత్సరాల క్రితమే వే వెయ్యి సంవత్సరాలకు పూర్వమే తిరుపతిలో వెలిసినటువంటి గోవిందరాజ స్వామి ఆలయ రాజగోపురం మీద తాగుబోతు ఎక్కి వేరంగం చేయటం అన్నది మొత్తం భక్తుల మనోభావాలన్నింటినీ కూడా పూర్తిగా దెబ్బతీసింది ఇలాంటి వాటిల మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ కూటమి ఈ ప్రభుత్వం ఏ మాత్రము కూడా ఆధ్యాత్మిక పరిరక్షణకు పూనుకోవటం లేదు ఈ కూటమి వైదిక ధర్మాన్ని కాపాడటం లేదు కేవలం సిఎంఓ నుంచి వచ్చేటువంటి వివిఐపి దర్శనం కల్పించటము కొండ మీద ఉన్నటువంటి ఛానల్స్ అందరికీ కూడా పత్రికా విలేకరులందరినీ కూడా మేనేజ్ చేయటం ద్వారా ఎవరు ఎవరిని దర్శనం చేయించుకుంటున్నారు ఇలాంటి విషయాలన్నీ కూడా బయటికి రాకుండా చేస్తున్నారు ఇవన్నీ కూడా తొందరలోనే మేమే దీని మీద పరిశోధన చేస్తున్నాం ఖచ్చితంగా తొందరలోనే బయట పెడతామని తెలియజేస్తూ ఈ సంఘటన అత్యంత దారుణాతి దారుణమైనటువంటి విషయం అన్నటువంటి విషయాన్ని గుర్తు చేస్తూ సెలవు పొడి కారం